ప్రియ శ్రోతలారా, నా పేరు hyma vathi. శ్రవణానంద కథల్లో భాగంగా ఈరోజు మీకు వినిపిస్తున్నటువంటి ఈ కథ బరువు. శ్రీ ఇంద్రగంటి జానకీబాల రచించినటువంటి కథ. పద్మజకి చాలా చిరాకుగా ఉంది. మనసంతా అవమానంతో కుతకుతలాడిపోతుంది. ఎప్పుడూ లేనిది కొడుకు ముఖం చూస్తే కోపం కట్టలు తెంచుకొస్తుంది. ఒక్క క్షణం పాపం చిన్నపిల్లాడు కదా అనిపిస్తుంది. కానీ అంతలోనే తన ఆశ నిరాశ చేసిన దుర్మార్గుడుగా అనిపించి కోపం వచ్చేస్తుంది. అసహనంతో గుండెలు మండిపోతున్నాయి. ఈసారి ఇంటర్మీడియట్ పరీక్షా ఫలితాలు అందరినీ అన్యాయమైన అల్లకల్లోలంలో పడేశాయి. ఫస్ట్ ర్యాంక్ వస్తుందనుకున్న పిల్లలు కనీసం పాస్ మార్కులు కూడా రాకుండా గల్లంతైపోయారు. కొందరు పసివాళ్లు పరీక్షలో ఫెయిల్ అయి అందరికీ ముఖం చూపించలేక కుసిల్లిపోతున్నారు. తల్లిదండ్రులు తమ పిల్లల గురించి అయోమయంలో పడిపోయారు. పిల్లాడి మీద ఎంతో భరోసా పెట్టుకుని ఖర్చు పెట్టినా ఫలితాలిలా వచ్చేసరికి దిగాలు పడిపోయారు. నీరజ్ భయం భయంగా తల్లివైపు చూస్తున్నాడు. కళ్ళ నిండా నీళ్లు, ఆ ముఖమంతా అలుముకున్న అవమానం. మమ్మీ అన్నాడు ఏడుపు గొంతుతో. ఆ ఏమిటి, ఇంకా ఏం మిగిలింది అంది విసురుగా పద్మజ. నేను మళ్ళీ రాస్తానమ్మా, ఈసారి మంచి ర్యాంకు తెచ్చుకుంటానమ్మా. నీరజ్ అమ్మని ఎప్పుడూ అమ్మ అనడు. అలా అంటే ఆమెకి కోపం. మమ్మీ అని పిలవలేవా అంటూ కోపడుతుంది. కానీ వాళ్ళ అమ్మమ్మ వచ్చి ఓ నెల్లాళ్ళు ఉంటే చాలు వాడి చేత అమ్మ అని పిలిపించి మరీ వెళ్తుంది. తల్లికి భయపడి పద్మజ మరేం మాట్లాడదు. ఇప్పుడు అనుకుని ఏం లాభం? ఇంకా చదవాలి, రాయాలి, ర్యాంకు రావాలి. ఎప్పటి మాట? అది కాదమ్మా. వచ్చిన ఛాన్స్ పోగొట్టుకున్నావు కదా. నేను ఇంకా ఏదో చెప్పబోయిన నీరజ్ మీద ఒంటికాలు మీద లేచింది. ఇంకేం చెప్పకు, చదువుకోరా అన్నప్పుడల్లా బ్యాట్ పుచ్చుకు తయారయ్యేవాడివి, ఇప్పుడేం చేస్తాం? నీరజ్ ఏమీ మాట్లాడలేదు. మమ్మీకి ఎలా చెప్పాలో వాడికి అర్థం కాలేదు. I'm sorry mummy అన్నాడు పూడుకుపోయిన గొంతుతో. I'm also so sorry, not at all happy అంది. నిశ్శబ్దంగా వంట ఇంట్లో పనిచేసుకుపోతుంది. ఆమె మనోభావాలు గిన్నెల గరిటెల చప్పుడుతో వ్యక్తమవుతున్నాయి. నీరు, లీలా ఆంటీ ఇంటికెళ్ళొస్తా అంటూ చెప్పులేసుకొని బయటపడిపోతూ ఆన్ అయి ఉన్న టీవీ ఆఫ్ చేద్దామని అటు అడుగులేసింది. ఫస్ట్ ర్యాంక్ వచ్చే పసిపిల్లాడు ఫెయిల్ అయిపోయాడు. అవమానంగా భావించి ఆత్మహత్య చేసుకున్నాడు. అది 7వ అంతస్తు నుంచి దూకి రక్తపు మడుగే ప్రాణాలు కోల్పోయాడు. అంటే ఏమిటి అర్థం? అసలు తప్పు ఎక్కడుంది? టీచర్లు, కోచింగ్ సెంటర్లు, ప్రభుత్వము, ఇంటర్మీడియట్ బోర్డు అందరూ ఏం చేస్తున్నారు? ఆ తల్లిదండ్రుల దుఃఖం ఎవరు తీర్చగలరు?
సిస్టంలో అజాగ్రత్త వల్ల జరిగిన తప్పిదానికి పసి ప్రాణాలు తుపాకీ గుళ్ళకు రాలిపోయిన పిట్టలైపోయాయి. అంటే ఏం చెయ్యాలి? ప్రభుత్వం తప్పుదిద్దుకున్నా ఆ చిన్నారులు బతికి వస్తారా? అందరూ ప్రశ్నిస్తున్నారు, కానీ జవాబేది? ప్రభుత్వం బాధ్యత వహించాలి అంటూ గొంతులు చించుకుంటున్నారు. బాధ్యత వహించడం అంటే ఏమిటి? పిల్లాడు పిల్ల చనిపోయినప్పుడు వెలకట్టి డబ్బు నష్టపరిహారం చెల్లించటమా? పద్మజ విసుగ్గా టీవీ కట్టేసి బయటకెళ్ళిపోయింది. చివరి వాక్యం ఆమెను వెంటాడుతుంది. బాధ్యత ఎవరిది? కనిపించిన ఆటో ఎక్కి లీలా ఇంటి అడ్రస్ చెప్పింది. నీరజ్ కోసం తనెంత కష్టపడింది, ఎంత డబ్బు కట్టింది. వాడు బాగానే చదివాడు, కానీ ఇంకా కష్టపడి ఉండాల్సింది. వెధవ ఆటలు, ముఖ్యంగా క్రికెట్ పిచ్చి ఎంత టైం వేస్ట్ అయిపోయేది. అబ్బా, కాసేపు ఈ ఆలోచన నుండి దూరంగా పోవాలి. నీరజ్ని ఇంకా కాయిదాలో పెట్టాలి. అమ్మ ఇంట్లోంచి వెళ్ళిపోగానే నీరజ్ని గొప్ప నిరాశ ఆవరించింది. ఒంటరిగా, తను మరీ ఒంటరిగా ఉన్నట్టు బాధ కలిగింది. మనసు విలవిల్లాడిపోయింది. పుస్తకాలు ముందేసుకుని కూర్చున్నాడు. కానీ వాడి మనసు చదువు మీదకి పోవడం లేదు. నిన్నగాక మొన్నటిదాకా చదువుతున్నట్టుగానే ఉంది. తను ఎంతో కష్టపడ్డాడు. రాత్రి పగలు చదివాడు. బాగా రాశాడు కూడా. కానీ ఎందుకో తనకి మార్కులు రాలేదు. 940 ర్యాంకు రావడం ఏమిటి? రిజల్ట్ వచ్చినప్పటి నుంచి మమ్మీ బాగా అప్సెట్ అయింది. ఈషాకి 13వ ర్యాంకు ఎలా వచ్చింది? తను నాకంటే బెటర్ కాదే. అయినా ఈసారి రిజల్ట్స్ చాలా గందరగోళంగా అయ్యాయి. వాల్యుయేషన్లోనో మార్కులు వేయడంలోనో ఎందులోనో ఇంత గందరగోళం ఎప్పుడూ లేదు. ఒక్క క్షణం నీరజ్ విపరీతమైన నిరాశకు గురై డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడు. వాడికి ఫ్రెండ్ అశోక్ గుర్తొచ్చాడు. వాడు చేసిందే కరెక్ట్ అనిపించింది. తనకి అదే పరిష్కారం. అంతే, చచ్చిపోతే ఏ గొడవ ఉండదు. నీరజ్ నీరసంగా పక్క మీద ఒరిగాడు. టీవీ మోగుతోంది. లోపల లీలా ఫోన్ మాట్లాడడం అవటం లేదు. పద్మజకి ఎందుకో లోపల అలజడిగా ఉంది. టీవీలో ఒక ఆమె పిల్లల సైకాలజీ గురించి చెప్తోంది. బాధ్యత ఎవరిది? 100కి 100 పాళ్ళు తల్లిదండ్రులది. ముఖ్యంగా తల్లి చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ర్యాంకులు వచ్చినప్పుడు చంకలు గుద్దుకోవడం కాదు తల్లిదండ్రులు చేయాల్సింది. ఏ కారణం చేతనైనా వారు వెనకబడినప్పుడు వాళ్లను ఓదార్చి ధైర్యం చెప్పి నిరాశ చెందకుండా ఉత్సాహపరచాలి. అది తల్లిదండ్రుల బాధ్యత. చెప్పుడు మాటలతో బాధించడం, మరొకళ్లతో పోల్చి చిన్నబుచ్చడం, అవమానపరచడం చేయకుండా నిగ్రహించుకోవాలి. చర్చలో ఉన్న మిగిలిన వారు అవును అవును అంటూ తలలూపారు. మళ్ళీ ఆమె చెప్పడం మొదలుపెట్టారు. పిల్లల్ని ఒంటరిగా వదిలి వెళ్ళకూడదు. వారికి ప్రపంచంలో ఎవ్వరూ లేరనే భావన, చచ్చిపోదామనే ఆలోచన రాకుండా చూసుకోవాలి. ఇది ఒక తల్లి వల్లనే సాధ్యం. ఆమె గ్రహించాలి. ఇద్దరూ పిల్లని పిల్లవాడిని ఆ దుర్భరమైన సమయంలో నిజంగా కంటికి రెప్పలా కాపాడుకోవాలి. లీల ఫోన్ పెట్టేసి బోరున ఏడుస్తూ లోపల నుంచి వచ్చి పద్మజను చుట్టేసింది.
ఏమైంది లీలా, ఏమైంది అంటూ కంగారు పడిపోయింది. మా ప్రభాకరన్నయ్య కూతురు తనకి తక్కువ ర్యాంకు వచ్చిందని ఫ్యాన్కి ఉరేసుకుని చచ్చిపోయిందట. అయ్యో అదేమిటి? పద్మజ గజగజ వణికిపోయింది. పద్మ, అది చాలా తెలివైంది, ఎంతో కష్టపడి చదువుతుంది, ఎప్పుడూ 97, 98% అన్నింటిలోనూ వస్తాయి. దానికి 80 రావడం ఏంటి? అయ్యో నా చిట్టి తల్లి, నా చిట్టి తల్లి, ఎంత పని చేశావే. పద్మజని పట్టించుకోకుండా తాళం తీసుకుని బయటకొచ్చేసింది లీల. పద్మజ ఆమెను అనుసరించింది. లీల కన్నీరు మున్నీరుగా ఏడుస్తుంది. పద్మజ గజగజ వణికిపోతుంది. ఒక్కొక్కటి ఆమె విన్నవన్నీ చెవుల్లో వినిపిస్తున్నాయి. పద్మజని పట్టించుకోకుండా ముందుకెళ్ళి కారెక్కేసింది లీల. నిన్న నీరజ్ ఫ్రెండ్ అశోక్, ఈరోజు ఇది. అంత క్రితం మనకి తెలిసిన పిల్లలు, తెలియని పిల్లలు ఇప్పటికీ 15 మంది అక్కడక్కడ. ఏమిటి ఆత్మహత్యలు? అసలు పిల్లలు ఏమనుకుంటున్నారు? వాళ్ళ తల్లిదండ్రులు ఏం చేస్తున్నారు? అంతే, పద్మజ గుండె దడదడలాడింది. తనేం చేసింది? తన ప్రాణంలో ప్రాణమైన నీరజ్ని ఇంట్లో వదిలి తనెందుకు వచ్చింది ఇక్కడికి? చర్చలో చివరి వాక్యం పద్మజని వెంటాడుతుంది. పిల్లల్ని తల్లిదండ్రులు దయచేసి ఒంటరిగా వదలకండి. వారు మరీ నిరాశలో మునిగిపోయిన ఆ క్షణాలు దాటించండి. వారి మనసు ఆత్మహత్య వైపు నుంచి మళ్లించి మీ పిల్లల్ని మీరే రక్షించుకోండి. ఇల్లు చేరే వరకు పద్మజ ఆలోచనలతో నరకం చూసింది. ఆటోలో పావుగంట ప్రయాణం 10 జన్మల కాలంలా అనిపించింది. ఎలా దిగిందో, ఇంటి ముందుకు ఎలా చేరిందో ఒళ్ళు తెలియలేదు పద్మజకి. లోపల చడీ చప్పుడు లేదు. లోపల గడియ వేసి ఉంది. దబా దబా తలుపులు బాదింది. కాలింగ్ బెల్ ఆగకుండా మోగించింది. కానీ శబ్దం లేదు లోపల. కిటికీ అద్దాలు మూసి ఉన్నాయి. చూడబోతే తన ముఖమే తనకి వికృతంగా కనిపించింది. అయిపోయింది, అంతా అయిపోయింది. చేతులారా నా చిట్టి తండ్రిని చంపేసుకున్నాను. ఆమెకు ఏడుపు ఆగటం లేదు. 10 నిమిషాలు నరకం అనుభవించింది పద్మజ. ఆశ నిరాశల మధ్య తలుపులు మళ్ళీ మళ్ళీ బాదింది. అప్పుడు నెమ్మదిగా తెరుచుకున్నాయి. ఎదురుగా నీరసంగా నలిగిపోయిన ముఖంతో నీరజ్. పద్మజ వాణ్ణి ఒక్కసారి వాటేసుకుని బోరున ఏడ్చింది. వాడి ముఖం ముద్దులతో ముంచి తన కన్నీటితో కడిగేసింది. నీరజ్ ఉక్కిరి బిక్కిరయ్యాడు. తల్లి చేష్టలు అర్థం కాక అయోమయంలో పడిపోయాడు. ఈసారి మంచి ర్యాంకు రాకపోతే చచ్చిపోతానమ్మా అన్నాడు. వద్దు నాన్నా వద్దు, అలాగెప్పుడు అనకు. వెధవ ర్యాంకులు, దిక్కుమాలిన మార్కులు, ఇంజనీరింగ్ సీట్లు ఏమీ వద్దు. నీకంటే ఎక్కువ కాదు, మరెప్పుడు అలాగనకు. హాయిగా ఉండు, స్వేచ్ఛగా ఉండు, ఆటలాడుకో, పాటలు పాడుకో. నిన్ను ఒక్క మాట అనను. ఇంతవరకు నిన్ను హింసించినందుకు మన్నించు. పిచ్చిదానిలా మాట్లాడుతున్న తల్లిని చూసి నీరజ్ బెదిరిపోయాడు. అమ్మా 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 అన్నాడు. అప్పుడు మమ్మీ అని పిలవాలని వాడి కనిపించలేదు. ఏమిటమ్మా, ఏమైంది?
ఏమీ కాలేదు నాన్న, నువ్వు నాకుంటే చాలు. నువ్వు ఇంజనీరువో మరేదో అవ్వాలని ఆశ లేదు. నా ఎదురుగా ఇలా ఉంటే చాలు. నువ్వు టీచర్వికా, బ్యాంక్ ఆఫీసర్, ఐఏఎస్, ఐపీఎస్ ఏదైనా కా సరే, నా బిడ్డగా నాకు మిగిలి ఉండు. నీరజ్కి నెమ్మదిగా తల్లి మానసిక స్థితి కొంచెం కొంచెంగా అర్థమవసాగింది. పిల్లాన్ని దక్కించుకున్న ఉద్వేగంతో ఆమె ఒళ్ళు వణికిపోతోంది. త్రుటిలో ప్రమాదం తప్పినట్లు ఆమె గడగడలాడిపోతోంది. కొడుకుని గట్టిగా వాటేసుకుని అలాగే ఉండిపోయింది. ఏదో బరువు గుండెల్లోంచి నెమ్మదిగా జారిపోతున్న భావన ఆమెకు స్వాంతన కలగజేస్తోంది. కథ విన్నారు కదూ. ఈ రోజుల్లో చిన్నపిల్లలు, టీనేజ్లోఉన్నటువంటి పిల్లలు భయపడుతూ బాధపడుతూ వాళ్ళ తల్లిదండ్రులు ఆశించిన విధంగా ఉండలేకపోతున్నామని మనోవేదనకు గురి అవుతూ ఆత్మహత్య చేసుకుంటున్నారు. ఆ విధంగా చేసుకోకుండా ఒక్కసారి ఆలోచింప చేసే విధంగా ఉంది ఈ కథ. శ్రోతలారా, ఈ కథ నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి. మొత్తం మీద నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఒక మంచి కథతో మీ ముందుకు త్వరలోనే వస్తాను. అంతవరకు సెలవు మరి, ధన్యవాదములు.